నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
నృసింహ జయంతి శుభాకాంక్షలు.
వాళ్ళకి ఇచ్చిన కళ్ళెత్తుకుంటారు అందరూ. అందరూ మీ కళ్ళెత్తుకు.
గోవింద పెంచల నరసింహ గోవింద గోవింద. ఈరోజు పెంచలకోన బ్రహ్మోత్సవ సందర్భంగా జయంతి సందర్భంగా పొదలకూరు గ్రామ పంచాయతీ బస్టాండ్ నందు మా అన్న అయినటువంటి చొప్ప వెంకటేశ్వర గారు ఈ రెండో సంవత్సరం మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం, పెంచల స్వామి అతి భక్తుడు భక్తుడైనటువంటి వెంకటేశ్వర అన్న ఇక్కడ స్థానికంగా బోరు బండ్లు నడుపుకుంటూ ఆయనకు వచ్చిన ఆదాయంలో ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. అందులో భాగంగా పెంచల స్వామి అంటే ఆయనకి అమితమైన నమ్మకం కాబట్టి ఆయన ఇది రెండో సంవత్సరం మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం, ఈ ఎండాకాలంలో ఈ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం ప్రజలకు కూడా చాలా ఉపయోగకరం. ఎండలకి తట్టుకోలేక మజ్జిగ కొనుక్కోవాలని పరిస్థితి చాలా ఎక్కువ, పది రూపాయల పైన ఉండడం, అందులో మంచి మజ్జిగ దొరకకపోవడం, ఈ ఈ ఇటువంటి సమస్యలు ఉండేవి. అవన్నిటికీ చెక్ పెడుతూ మా అన్న సొంతంగా మజ్జిగ ఇక్కడే తయారు చేయించుకొని ఇక్కడున్న ప్రయాణికులకి ఈ ఎండలో వారికి ఈ మజ్జిగ ఇవ్వడం కూడా చాలా అభినందనీయం. ఈ యొక్క భక్తులకి, పెంచలకోన పోయే భక్తులకి ఈ మజ్జిగ తీసుకోవడం కూడా చాలా మంచి పని. వీరు కోమల క్యాటరింగ్ సహాయ సహకారాలు తీసుకుని ఈ యొక్క మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి ఈ ఆయన్ని అభినందిస్తున్న ఏర్పాటు చేసిన దానికి మా అన్న మరి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఈ యొక్క బోర్లో వచ్చే ఆదాయం ఇంకొంచెం వెచ్చించి దేవుడు దేవుడు భక్తికి భక్తులకి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఆయన నిండు నూరే నూరేళ్ళు ఉండాలని, ఆర్థికంగా బాగా ఎదగాలని కోరుకుంటూ సెలవు.